నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావ ప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. గత రెండు రోజులుగా రోజుకి రెండు వీడియోలు చొప్పున ఆయు అనే దాని మీద మిగతా చాలా ముఖ్యమైనవి, చాలా ఆధ్యాత్మిక తత్వం కలిగినవి, మనోతత్వం కలిగినటువంటి సా అంశాల గురించి సమర్పించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు అందరూ సమీక్ష చేశారు అంటారు, పేపర్లో కూడా సమీక్ష రాశారంటారు, ఒక పార్టీ సమీక్ష అయినట్టు. ఏ సమీక్ష అంటే ఏమిటి చాలామందికి తెలియని విషయం. ఒక విధంగా నాకు కూడా కొంతవరకు మాత్రమే తెలుసు తప్ప పూర్తిగా తెలియకపోవచ్చు. కానీ తన తరచి చూసి నేను అక్షర జ్ఞానానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తాను. సమీక్ష అంటే రివ్యూ అనేటువంటిది ఇంగ్లీష్ ఆంగ్ల పదం. అంటే సమీక్ష చేశారు అంటే అంశాలన్నింటినీ ప్రాతిపదికగా తీసుకొని మంచి చెడులు విచారించారని ఒక అర్థం. అంటే సమ్యక ఈక్ష, సమ్యక్ అంటే సమానమైనటువంటి ప్రతిపత్తి కలిగినటువంటి, ఈక్ష అంటే చూచుట, అంటే seeing. How will you see the objectivity and the subjectivity and the verb and the sentence? So దీన్ని చూచే విధానానికి ఏంటంటే ఇంపార్షియాలిటీ అనేది ఉండాలి. అంటే ఇది ఆ అంశం మనకి మనకు నచ్చిన సినిమాకి వెళ్తాం, మన నచ్చిన తిండి తింటాం, ఇవన్నీ సమీక్షలు కావు. ఒక సినిమా మీద సమీక్ష రాశారంటే ఇంపార్షియాలిటీ అనేది ఉండాలి. దానిలో విషయాలన్నింటినీ కూలంకషంగా ఉండి జస్టిఫై చేశారా అన్ని రకాలుగా, డైరెక్టర్ దగ్గర నుంచి యాక్టర్ల దాకా కథాపరంగా, సంగీతపరంగా అన్ని విధాలుగా సమీక్ష చేశాడు అనేటువంటిది చాలా ప్రాధాన్యత గల విషయం. అంటే సమ్యక్ ఈక్ష అనేటువంటిది చాలా ముఖ్యమైనది. అంటే సమతత్వం కలిగినటువంటి ఈక్షత్వం అంటే చూచడం, సమతత్వంతో చూడడం అంటే ఇది భగవద్గీత చదువుకున్న వాళ్ళు కూడా, అంటే చదవడం వేరు, ఆకలింపు చేసుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా చూడడం అనేది అతి కష్టమైన పని. అయితే దానికి దగ్గరగా ఎంతవరకు వీలైతే పార్షియాలిటీ ఉండకుండా ఉండాలి. ఆఖరికి ధృతరాష్ట్రుడు ఏం చేశాడు? లేదు లేదంటే పాండుపుత్రులకే పాండుపుత్రుల గురించి చెప్పమని అడిగాడు మొట్టమొదటి శ్లోకంలోనే భగవద్గీతలోనే. అంటే అక్కడే తను వివక్ష చూపిస్తున్నాడు. పాండుపుత్రులు ఏమయ్యారు, పాండుపుత్రులకి మా నా పుత్రులకి అంటే నా పుత్రులు పాండుపుత్రులు అనడంతోనే ఆయన అన్నదమ్ముడు కొడుకులు, అన్నదమ్ముడు కొడుకు తన కొడుకులు కారా, తనకి బాధ్యత లేదా, ఇవన్నీ మర్చాడు కదా. అంటే అక్కడ పార్షియాలిటీ వచ్చింది.
అంటే చక్కగా చూడడం అనేది పక్షపాత రహితంగా ఉండాలి. పక్షపాత రహితము, పక్షపాతం అంటే ఒక పక్క, అంటే వన్ సైడ్ సీయింగ్ is కావడం పక్షపాతము అనేటువంటి. అయితే ఇంగ్లీష్లో దీన్ని ఏంటంటే ఇంగ్లీష్లో కూడా తర్జుమా చేసి చెప్పడం అనేది జరుగుతుంది. Equality, impartiality in giving justice by looking the objectivities all together. అన్నింటినీ కలబోసుకుంటూ అన్ని విషయాల్ని క్రూడంకషంగా చూస్తూ దానిలో నిష్పాక్షికత, నిర్దాక్షిణ్యంగా మనం ఒక అంశం మీద ఎట్టి అపేక్ష లేకుండా ఉండడం, తర్వాత నిష్పక్షపాతంగా ఉండడం, దానిలో అసమానత్వం అనేది చూడడం, దాని రిజల్ట్ మనకేంటి రాజకీయ పరంగా కానీ లేకపోతే అంశపరంగా కానీ వంశపరంగా కానీ తన యొక్క హెరిడిటరీ క్యారెక్టర్స్ తన అను అనువంశీయులకి అనుగుణంగా కానీ లేకపోతే తనకు జెండా పట్టుకొని తిరిగేరని చెప్పి ఆ జెండా పట్టుకున్న వాళ్ళకి న్యాయం చేద్దాం అనేటువంటి దృష్టిలో ఈ నిష్పాక్ష ప్రదర్శించడం అనేది సమీక్ష కాదు. It is not a review. Review అనేటువంటిది ఇది ఎందుకంటే ఇది ఆయుర్వేదంలో చాలా ముఖ్యమైనది. ప్రతి ఆరోగ్య విషయాలకి కూడా ఈ సమీక్ష అనేటువంటిది చాలా వరకు ముఖ్యమైనది అనేటువంటి విషయము అది దీని గురించి విడిగా చేయడం జరిగింది. ఇంకొక ఒక ఇంకో ఈ విషయమే కాకుండా ఆయుర్వేద సంబంధించిన చరక సంహితలోని కొన్ని విషయాలను.